అందరికీ నమస్కారాలండి. NTR జీవితం అనేది ఒక మహాసముద్రం లాంటిది. అది ఎంత తెలుసుకున్నా తెలుసుకోవాలనిపిస్తూ ఉంటుంది. ఎన్నో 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 విచిత్రాలు, విశేషాలు ఉన్నాయి ఆ జీవితంలో. 302 సినిమాలు మొత్తం నటించారు ఆయన. అందులో 275 సినిమాలు హిట్ అయ్యాయండి. ఆ 275 సినిమాలు హిట్ అవ్వడం, అందులో 365 రోజులు ఆడిన సినిమాలు 23 ఉన్నాయండి. 300 రోజులు ఆడిన సినిమాలు 94. అదేవిధంగా 175 రోజులు ఆడిన సినిమాలు 185 సినిమాలు. రిపీట్ రన్లో అంటే రెండోసారి రిలీజ్ అయిన సినిమాల్లో 100 రోజులు ఆడిన సినిమాలు 23, రిపీట్ రన్లో 50 రోజులు ఆడిన సినిమాలు 52 అండి. పౌరాణిక సినిమాలు మొత్తం 48 ఆయన నటించిన పౌరాణిక సినిమాలు. చారిత్రాత్మక సినిమాలు 18 అండి. అలాగే కృష్ణుడిగా నటించిన సినిమాలు 17 సినిమాలు ఆయన కృష్ణుడిగా నటించడం జరిగింది. ద్విపాత్రనయం అంటే రెండు పాత్రలు చేసిన సినిమాలు 32 అండి. సొంత దర్శకత్వం వహించిన సినిమాలు 18 సినిమాలు సొంత దర్శకత్వం వహించారండి. మొత్తం దర్శకులు అండి 95 మంది అండి. 95 మంది దర్శకుల దగ్గర ఆయన పనిచేసడం జరిగిందండి. సినీ జీవితం మొత్తం 35 సంవత్సరాలు. ఆయన మొత్తం సినీ జీవితం 35 సంవత్సరాలు. ముఖ్యమంత్రిగా 3 సార్లు, 1983, 85, 94. అదేవిధంగా రాజకీయ జీవితం మొత్తం 13 సంవత్సరాలు అండి. ఇదండి.